యాజ్ ఏ పార్టీలో చేరారా, అడ్వైజర్గా చేరారు?
లేదు, టీఆర్ఎస్ పార్టీలో చేరాను. 2003లో అడ్వైజర్ కాదు, పార్టీలో చేరి నేను అదే హనుమకొండ టికెట్ అప్లై చేశాను.
అవును.
జయశంకర్ గారిని అడిగాను కూడా కేసీఆర్కు రికమెండ్ చేయమని, ఆయన రికమెండ్ కూడా చేశాడు. చేస్తే అప్పుడు పాపం ఈయనకు జయశంకర్ గారి హనుమకొండ టికెట్ ఎంపీ టికెట్ ఇస్తా అన్నారు పార్టీ పరంగా, అది ఇవ్వలే.
ఫస్ట్లో
ఇవ్వకుండా వినోద్ గారికి ఇచ్చారు. ఇవ్వకుండా ఎమ్మెల్యే టికెట్ ఆయనకు ఆఫర్ చేశారు హనుమకొండ. ఆయన రిఫ్యూజ్ చేశాడు. ఎందుకంటే దిలీప్కు నేను రికమెండ్ చేసి అందులో నేను నా క్లాస్మేట్ కొడుకును కదా, నేను ఎట్లా అది యాక్సెప్ట్ చేస్తాను, ఆయన విత్డ్రా అయిపోయాడు. నాకు వద్దే వద్దు అన్నాడు ఆయన. అప్పుడు ఆయన ఎలక్షన్స్లో రాలేదు, డైరెక్ట్ ఎలక్షన్స్లో. నాకు అది రాకుండా మీకు జ్ఞాపకం ఉంటే మందాడి సత్యనారాయణ రెడ్డి గారికి ఇచ్చారు.
రండి. అవును.
అది ఒక అప్పుడు నా స్ట్రాటజీస్. ఇప్పుడు కేసీఆర్కి నేను అంత దగ్గర కాదు, బట్ ఆ తర్వాత జరిగిన పరిణామాల లోపల నాకు టికెట్ రాకపోవటం, నేను అయినా పార్టీలో కొనసాగి ఉద్యమంలో కొనసాగటం, నన్ను ఆయన ఢిల్లీ తీసుకెళ్ళటం, మళ్ళీ నేను సర్వీస్లో చేరాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయన నన్ను ప్రైవేట్ సెక్రటరీగా చేరు, నువ్వు తర్వాత సంగతి తర్వాత చూద్దాం అన్నాడు ఆయన.
ఓకే.
అంటే రీజాయిన్ అయ్యాను సర్వీస్లో. చేరిన సందర్భంలో సెంట్రల్ సర్వీస్లో 3, 4.5, 4 years ఆయనకు నేను ఆంతరిక కార్యదర్శిగా పనిచేశాను. మీరన్నా అంతకుముందు ఢిల్లీలో ఉన్నటువంటి ఇతర పార్టీలతో కలవడం, లాబింగ్ చేయడం, వాళ్ళతో తెలంగాణకు అనుకూలమైన లెటర్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది.
ఢిల్లీలో.
అంటే మీ జ్ఞాపకం ఉంటే యూపీఏ 1 అజెండాలో టీఆర్ఎస్ చేరడానికి కారణం ఏంటంటే తెలంగాణ ఇస్తామని, కాన్సెన్సస్ ద్వారా, కన్సల్టేషన్ ద్వారా ఇస్తామన్నారు.
అవును.
ఏది ఇతర పార్టీలతో. వాళ్ళు ఆ యూపీఏలో ఉన్న ఇతర పార్టీస్ అందరితో కాన్సెన్సస్ కావాలి. ఎట్లా మరి కాన్సెన్సస్ అంటే వాళ్ళు కాన్సెంట్ కావాలి. కాన్సెంట్ అంటే ప్రతిసారి మేము వారం రోజుల ముందు ఎంపీలు వినోద్ గారు, నేను, రవీంద్ర నాయక్, మస్తూన్ రెడ్డి, మా పని అదే. ఆ పార్టీలు హెడ్ క్వార్టర్స్ పోవటం, తెలంగాణ లిటరేచర్ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళని కన్విన్స్ చేయడం. తర్వాత ఒక మెయిన్ మీటింగ్ అసలు కేసీఆర్తో పాటు వాళ్ళ అధినేతలతో, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, any national party, even Shibu సోరెన్ది కావచ్చు, ఇట్లా అన్ని జాతీయ ఆర్ఎల్డి అజిత్ సింగ్ వాళ్ళ పార్టీ కావచ్చు, ఇట్లా దేవగౌడ పార్టీ కావచ్చు, అన్ని పార్టీతో కలవడం, మాట్లాడడం, వాళ్ళ అధినేతలతో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం. అది అయిన తర్వాత తెలంగాణకు అనుకూలంగా వాళ్ళు ఇవ్వాల్సిన లెటర్ కోసం, మీకు తెలుసు అది ఒక రోజులో సాధ్యమయ్యే పని కాదు. మళ్ళీ వాళ్ళ వెనుకబడి వారం రోజులు 10 రోజులు డైలీ పోయి తిరిగితే తప్ప ఆ అనుకూలమైన లెటర్ అంతే.
డెఫినెట్గా పాలసీ డెసిషన్స్ వాళ్ళ పార్టీ తరపున.
అట్లా లెటర్స్ సాధించడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. దాదాపుగా ఒక 20-21 లెటర్స్ మేము అన్ని పార్టీల్లో తిరిగి తిరిగి ఏదైతే ప్రెస్ మీట్ అయిపోగానే దాన్ని సాధించుకొచ్చి తీసుకొచ్చి ప్రణబ్ కమ్యూనిటీకి ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పుడు ప్రణబ్ కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. కాన్సెన్సస్ అండ్ కన్సల్టేషన్ అనే ప్రాసెస్ని లాజికల్ కంక్లూజన్ తీసుకురావడానికి కాంగ్రెస్ ఏం చేసిందంటే ఒక ప్రణబ్ ముఖర్జీ కమిటీని పెట్టింది. ఆ కమిటీ వాళ్ళ ద్వారా వాళ్ళు పిలిస్తే ఒక మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో మీటింగ్ అవడానికి టైం పట్టేది. ఈ లోపల ఆ పార్టీలతో లెటర్స్ తీసుకురావడం అనేది మేము ఒక అజెండా పెట్టుకున్నాం, కేసీఆర్ ఐడియా అది. దాని ప్రకారంగా ప్రతి పార్టీ లెటర్ ఇచ్చిన తర్వాత 21 దాదాపు యూపీఏ పార్ట్నర్స్ లెటర్స్ ఇచ్చిన తర్వాత న్యాచురల్గా ఒక కంపల్షన్ క్రియేట్ అయింది కాంగ్రెస్ మీద. ఇవన్నీ అయిపోయినాయి, ఇంకేముంది, మీరు అంటున్న కాన్సెన్సెస్ అవి వచ్చినాయి కదా, కాన్సెన్స్ వచ్చినాయి కదా, ఇంకా లేట్ ఎందుకు అనేటువంటి ప్రెషర్ పెట్టడానికి ఈ లెటర్స్ అన్ని కూడా ఆ రోజుల్లో ఉపయోగపడ్డాయి, కీలక పాత్ర ఆ తర్వాత బిల్లు వచ్చినప్పుడు ఆయా పార్టీలు తెలంగాణ బిల్లుకి అనుకూలంగా మాట్లాడడానికి కూడా ఓ కంపల్షన్ క్రియేట్ అయింది.
డెఫినెట్గా లెటర్స్ అన్ని కీలక పాత్ర.
ఆల్రెడీ వాళ్ళు కమిట్ అయి ఉన్నారు కాబట్టి కంపల్సరీగా మనకి సపోర్టివ్గా వాళ్ళందరూ కూడా తెలంగాణ అది ఒక కీలక ఘట్టం.
ఇచ్చారు కాబట్టి.
అది ఆ కీలక ఘట్టంలో మేము చాలా కృషి చేసాం. అప్పుడు ఉన్నటువంటి ఎంపీలు, నేను, వాళ్ళు కూడా మాతో పాటు వచ్చేవాళ్ళు. నేను ఏదైనా పోతున్నా రండి మళ్ళీసారి పోదామంటే కేసీఆర్ మాటి మాటికి రాడు కదా. ఒక ప్రెస్ మీట్ అయిపోయేవాళ్ళు, ఎస్ మేము తెలంగాణ బలపరుస్తున్నాం అన్న తర్వాత పర్సీవ్ చేయడానికి మనం ఎంపీలను కూడా తీసుకెళ్లాల్సిన పరిస్థితి.
అవును.
ఒకసారి ఒక ఎంపీ, ఒకసారి ఒక ఎంపీ రవీంద్ర నాయక్, వినోద్, చనిపోయిన మధుసూదన్ రెడ్డి, ఆదిలాబాద్, వీళ్ళందరూ కూడా ఒక్కోసారి కూడా పట్టుకెళ్ళేవాడు నేను. లిటరేచర్ అంతా మాకు జయశంకర్ సార్ ఇచ్చేవాడు.
ఓకే.
తెలంగాణకు సంబంధించినటువంటి దాని ఆవశ్యకత కానీ, దాని మెటీరియల్ కానీ, దాని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఉద్యమం చరిత్ర ఇదంతా కూడా ఆ పార్టీలకు మీరు చెప్పకుండా వాళ్ళు మీకు లెటర్ ఇవ్వరు. వాళ్ళు they should be convinced. So అది ఒక క్రూషియల్ రోల్, అందులో క్రూషియల్ రోల్ అనేది ప్లే చేయడానికి నాకు మంచి అవకాశం ఏర్పడింది.
కన్విన్స్ చేయటంలో
ప్రకాష్ కారత్తో అయితే సుదీర్ఘంగా రోజు టైం ఇచ్చాను నాకు దాన్ని మొత్తం దాన్ని అర్థం చేసుకోవడానికి. ఆఖరికి ఆయన ఏమన్నా అంటే ఇస్తే ఇచ్చుకొని అండి, let them not fire their guns over our shoulder అన్నాడు. అది హిస్టారిక్ స్టేట్మెంట్.
అవును. అదే హిస్టారిక్ స్టేట్మెంట్.
అది మా భుజాలపై తుపాకులు పెట్టాయి కాల్చాల్సిన అవసరం లేదు, మీకు కావాలనుకుంటే ఏమైనా చేసుకుంటే ఆల్రెడీ 3 రాష్ట్రాలు మీరు ఇచ్చారు కదా, మాకు సంబంధం లేని కారత్ అనడానికి ఎంతో లిటరేచర్ తీసుకెళ్ళి ఎంతో సుదీర్ఘంగా 1 డే అంతా మాట్లాడాను నేను.
అవును.
ఇవన్నీ తెర వెనుక కార్యక్రమాలు మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ ద్వారా బయటకు వస్తున్నాయి.
అవునా? అవును. అదే చాలా మందికి అదే ఎమ్మెల్సీగానే తెలుసు. అంతకంటే ముందు చాలా మాకు తెలిసిన, నేను ఢిల్లీలో పనిచేసినప్పుడు
పోనీ ఎమ్మెల్సీగానే తెలుసు తప్ప, అది మీరు ఆల్రెడీ మీడియాలో ఉన్నారు కాబట్టి మీకు కొంత తెలుసు, కానీ అందరికీ తెలియదు. సో అదొక హిస్టారిక్ ఘట్టమే. ఈవెన్ ప్రకాష్ కారత్ స్టేట్మెంట్ కూడా అదే కారణం.
అంటే ఆ లెటర్లు సాధించడానికి ఎంత కష్టపడాల్సి వచ్చింది?
డెఫినెట్లీ ఒక్కొక్క పార్టీతో వారం రోజులు తిరగకుండా అది సాధ్యపడేది కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో లెటర్ వచ్చేది కూడా కాదు. ఫర్ ఎగ్జాంపుల్ డిఎంకే పార్టీ ఉంది, ఆయనతో పాటు కలిసి మేము మీటింగ్ పెట్టుకున్నాం. డిఎంకే కూడా మంచిది కన్సిడర్ చేస్తామని చెప్పి ఓపెన్గా చెప్పారు. బట్ కరుణానిధి ఎన్నిసార్లు పోయినా లెటర్ ఇవ్వలేదు. కరుణానిధి గారిని నేను చాలాసార్లు కలిసాను తర్వాత, ఆయన కానీ తురు మారని వెళ్ళాను, అయినా కూడా అక్కడ ఇలంగో అని ఆయన ప్రైవేట్ సెక్రటరీ ఉండేవాడు. అది కూడా మీరు అడుగుతున్నారు కాబట్టి బయటకు వస్తుంది. ఇలంగో అని కూడా ఆ రోజు ప్రైవేట్ సెక్రటరీ టు కరుణానిధి, తర్వాత ఆయన పార్లమెంట్ సభ్యుడు అయ్యాడు, డిఎంకేకి ఫ్లోర్ లీడర్ అయ్యాడు.
ఓకే.
నాలాగా ఎట్లయితే నేను ఎమ్మెల్సీ అయ్యానో ఆయన ఎంపీ అయ్యి ఫ్లోర్ లీడర్ అయ్యాడు. ఆయన అప్పుడు చాలా అంటే నన్ను 2 సార్లు కరుణానిధి దగ్గర తీసుకెళ్ళటం, మళ్ళీ ఒకసారి మాట్లాడడం అడిగితే ఆయన ఏమన్నాడంటే అప్రాప్రియేట్ టైంలో బిల్లు ప్రవేశపెడితే మేము మీకు అనుకూలంగా మాట్లాడతాం, లెటర్ ఇవ్వమన్నాడు. లెటర్ ఎందుకు ఇవ్వడన్నా అంటే అక్కడ తమిళనాడులో కూడా సపరేట్ స్టేట్ గురించి మూవ్మెంట్ జరుగుతుంది, వాళ్ళు కమిటీ అయ్యి లెటర్ ఇస్తే ముందు వాళ్ళది కూడా హానర్ చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి పొలిటికల్ రీజన్స్తో డిఎంకే మన బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఖచ్చితంగా మనకు అనుకూలంగా మాట్లాడే తప్ప మనకు లెటర్ ఇవ్వలేదు. సో అందువల్ల ఇవన్నీ అట్లా మీకు బిజు జనతాదళ్ వాళ్ళు ఇవ్వలేదు.
ఇంకా అలా మాట్లాడిన పార్టీలు ఇంకా ఉన్నాయా?
కానీ బిజు జనతాదళ్కు ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ ప్రసన్న కుమార్ పట్సాని నాకు పర్సనల్గా అదే క్రమంలో బాగా క్లోజ్ అయ్యాడు ఆయన, మంచి మిత్రుడయ్యాడు. ఆ తర్వాత నేను టీఆర్ఎస్తో విభేదించి వేరే సంఘటనలు పెట్టాను, మీకు తెలుసు, టఫ్ పెట్టాను, రాష్ట్రీయ లోక్దళ అనే పార్టీని పెట్టాను, అజిత్ సింగ్ గారిని తీసుకొచ్చి ఇక్కడ.
అవును.
ఆ సందర్భంలో మా పార్టీకి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి 2-3 ఆయన అటెండ్ అయ్యాడు. ఎప్పుడైతే నిజంగా బిల్లు చర్చకు వచ్చిందో పార్టీ పక్కకు పెట్టారు, ఆ బిల్లుకి అనుకూలంగా మాట్లాడాడు మనకున్న పర్సనల్ ఈక్వేషన్స్. అది కూడా ఒక అచీవ్మెంటే నాకు. అది బిజు జనతాదళ్ తరఫున కూడా మద్దతు సాధించడం అనేది అసలు పార్టీకి ఇష్టం లేకుండా పార్లమెంట్లో అనుకూలంగా మారడం మామూలు విషయం కాదు.
అవును.
తర్వాత ఆర్ఎల్డీది కూడా ఇప్పుడు ఆ శాఖ ఇక్కడ ఉంది కాబట్టి, తెలంగాణ రాష్ట్రీయ లోక్దళ ఏర్పాటు చేశాం కాబట్టి అజిత్ సింగ్ ద్వారా, తీరా బిల్లు వచ్చేవరకల్లా 5 ఎంపీలతో వాళ్ళు అనుకూలంగా ఓటేశారు. దాని గురించి ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షుడు అజిత్ సింగ్ గారు చనిపోయిన తర్వాత మీకు తెలుసు, మీరు ఆ మీటింగ్స్ కవర్ చేశారు కూడా ఆ రోజుల్లో రాష్ట్రీయ లోక్దళ మావి. అయితే ఆ అజిత్ సింగ్ గారి కొడుకు జయంత్ చౌదరి ఈరోజు దాని అధ్యక్షుడు. ఆ రోజు ఆయన చాలా అద్భుతంగా మాట్లాడాడు. అసలు కేసీఆర్ లేడు సభలో, చాలా అద్భుతంగా జయంత్ చౌదరి ఆ స్పీచ్ మీరు తెప్పించుకునేప్పుడు చూస్తే హిస్టారిక్ నెసెసిటీ ఆఫ్ తెలంగాణ గురించి చాలా అద్భుతమైన ప్రసంగం ఇచ్చిన వాళ్ళు జయంత్ చౌదరి ఒకడు.
అవును.
ఇవన్నీ చరిత్రలో ఉన్నటువంటి ఒక సత్యాలు.